Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో త్రైత సిద్ధాంతం ఆధ్వర్యంలో శ్రీకృష్ణ ఉత్సవ విగ్రహ ఊరేగింపు కార్యక్రమం. గుత్తి పట్టణంలోని సిఎస్ఐ చర్చ్ రోడ్ నాగుల కట్ట దగ్గర సీతారామ కమ్యూనిటీ హాల్లో శనివారం త్రైత సిద్ధాంతం వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా ముగిశాయి. ముందుగా అక్కడ శ్రీకృష్ణుని విగ్రహ ప్రతిమ వద్ద ప్రత్యేక పూజలు ఏర్పాటు చేసి ఉత్సవ ఊరేగింపు ప్రారంభించారు. ఈ సందర్భంగా పట్టణ ప్రజలు శ్రీకృష్ణ భక్తులు భక్తాదులు దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా త్రైత సిద్ధాంత ప్రబోధ సేవా సమితి నిర్వాహకులు రవి మాట్లాడుతూ గుత్తి పట్టణంలో త్రైత సిద్ధాంతం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామని, అందులో భాగంగానే ఈ సంవత్సరం నిర్వహించడం జరుగుతుందని, ఈ నెల 16వ తేదీ నుండి 26వ తేదీ వరకు నిర్వహించిన శ్రీకృష్ణాష్టమి వేడుకలు 10 రోజుల పాటు సాగి 26వ తేదీ మధ్యాహ్నం 1 గంటకు ముగిశాయని, ఇందులో భాగంగా నేడు శ్రీకృష్ణ విగ్రహ ఊరేగింపు కార్యక్రమం నిర్వహించామని, ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు భక్తాదులందరూ త్రైత సిద్ధాంత ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక సభ్యులు పాల్గొన్నారు.